హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు వీడియో వచ్చేసి మేము న్యూ టౌన్లో ఉన్న ఎగ్జిబిషన్ మేళాకి వెళ్తున్నాము. మన దగ్గర ఎగ్జిబిషన్ ఎలా ఉంటుంది, కలకత్తాలో ఎలా ఉంటుంది అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాం. సో వెళ్ళటానికైతే బస్సు అయితే ఎక్కేసాము. చూసారు కదా, అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా కలకత్తాలో బస్సులు ఎలా ఉంటాయి అనేసి. ఆపోజిట్లో ఉన్నాయి సీట్స్ కూడా. మన బస్సులు అయితే ఇలా ఉండవు కదా. సో వాళ్ళు ఎక్కువ మందిని నిల్చోటానికి ఎక్కువ టికెట్స్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఎక్కువ మంది పట్టడానికి సీట్స్ అయితే ఇలా అరేంజ్ చేసి ఉంటాయి అన్నమాట. సో మా స్టాప్ నుంచే స్టార్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఫుల్ అయిందాక వీటికి టైం అంటూ ఏముండదు, బస్సు ఫుల్ అయితే అప్పుడు కదులుతుంది అంతే అన్నమాట. సో అలా అయితే మేము బస్సులో జర్నీ చేస్తూ న్యూ టౌన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ యాక్సిస్ మాల్కి ఆపోజిట్లోనే, ఆపోజిట్ అంటే పక్కన సెంట్రల్ మాల్ వైపు మనకి న్యూ టౌన్ మేళా ఉంటుంది. ఇక్కడ బస్ దిగేసి క్రాస్ చేసి అటు వెళ్ళాలి. వెళ్ళే దారిలో మధ్యలో కూడా ఇది మెట్రోది బ్రిడ్జ్, మెట్రో బ్రిడ్జ్ పక్కనే న్యూ టౌన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కింద కూడా మనకి షాపింగ్ చేయడానికి చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే పెట్టుంచుతారు వాళ్ళు. ఆ బ్రిడ్జ్ కింద కూడా మనం చక్కగా ఎంజాయ్ చేయడానికి ప్లేసెస్ ఉంటాయి, ఆడుకోవడానికి పిల్లలైనా షాపింగ్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ వీళ్ళ కలకత్తా కల్చర్కి సంబంధించిన డ్రాయింగ్స్ ఉంటాయి, పెయింటింగ్స్ చేసి ఉంటాయి. అలా ఇక్కడ అమ్మే ప్రతి వస్తువులు కూడా కలకత్తాలో ఇక్కడ శాంతినికేతన్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్థాపించిన యూనివర్సిటీ ఉంటుంది కదా శాంతినికేతన్, అది అక్కడి నుంచి అయితే ఇక్కడికి అన్నీ అవి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అక్కడైతే మనకి కొంచెం చాలా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంటాయి, చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో. అక్కడ తయారైన డ్రెస్సెస్ కానీ, ఆర్ట్స్ కానీ, ఇవి చెక్కతో తయారు చేసిన బొమ్మలు కానీ, క్రాఫ్ట్స్ అవన్నీ కూడా ఇక్కడ అమ్మేవన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చినవే. సో ఇలా ఈ కింద కాసేపు ఎంజాయ్ చేసుకుంటూ అలా పిల్లలతో కొన్ని కొన్ని ఫొటోస్ దిగుతూ పక్కకైతే ఇంకా న్యూటౌన్ మేళా వెళ్ళటానికి కొంచెం మధ్యలో అయితే డిస్టెన్స్ ఉంది. సో ఇక్కడ ఇక్కడ ముందు షాపింగ్కి చాలా అంటే చాలా, కొన్ని తక్కువ ఏం కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్స్ అన్నీ చూపించుకుంటూ చెక్కతో తయారు చేసిన చాలా చాలా ట్రేలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటా ఉంటాయి. అవన్నీ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ మన ఇంటికి సంబంధించిన డెకరేషన్కి సంబంధించిన ఫ్లవర్ వాజెస్ అయినా, బ్యాంబో స్టిక్స్తో చేసినవి కానీ, అలానే ఫ్లవర్స్ ఫ్లవర్స్ కూడా మనకి ప్లాస్టిక్వి, వుడ్తో చేసినవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనకి ఇక్కడ పీస్ ట్వంటీ రూపీస్ అలా మనం ఫ్లవర్ వాజ్లోకి ఏమేమి కావాలని సెలెక్ట్ చేసుకుని అలా తీసుకోవచ్చు. హ్యాండ్మేడ్ క్రాఫ్ట్స్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ అక్కడ తయారైన చీరలు, అలానే అక్కడ తయారైన జ్యువెలరీ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఎక్కువగానే రెడీ తయారవుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతూ ఉంటాయి. సో బయట మార్కెట్ కన్నా ఇక్కడ కొంచెం పర్లేదు, రీజనబుల్గానే ఉంటాయి. ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ కూడా బాగానే దొరుకుతూ ఉంటాయి. సో ఇలా అయితే ఇదంతా మీకు ఒక రౌండ్ వేసి చూపిస్తాను, చూసేయండి.
చూసారా, మన ఆయిల్ డ్రమ్ములు వాటితో తయారు చేసిన చైర్లు, అలానే టీపాయ్ సెట్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఇవి కూర్చోటానికి ఇక్కడ స్మార్ట్ స్ట్రీట్ కాబట్టి ఈ బ్రిడ్జ్ కింద అన్నీ వచ్చిన వాళ్ళు కూర్చోడానికి ఇలా రీసైకిల్ రీయూజ్ పర్పస్లో వీటిని ఇలా యూజ్ చేస్తూ ఉంటారు. గుడ్ ఐడియా కదా. సో అలా అయితే ఇక్కడైతే మొత్తం అయితే చూసాం. ఇక్కడ సోఫా సెట్ డ్రమ్ముతోనే చేశారు. సో ఇలాంటివి చూసినప్పుడు భలే అనిపిస్తుంది. అలానే యాంటిక్ పీస్లు అన్నీ అయితే చూసారు కదా, ఇక్కడ ఎన్ని ఉన్నాయో. శారీస్ చూడండి, ఇవన్నీ కూడా మనకి శాంతినికేతన్ నుంచే వస్తాయి. అక్కడైతే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయంటే మా ఫ్రెండ్ దా ఊరే, తను చెప్తూ ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి అయితే అక్కడ యూనివర్సిటీ ఉంది కదా, అది చూడటానికైతే వెళ్ళాలి. మట్టితో చేసిన కప్పులు, ఫ్లవర్ వాజులు అవన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కొన్ని స్టూల్స్లా ఉన్నాయి, మా బాల్కనీలో వేద్దామని చెప్పేసి సెట్ లాగా బాగుంటుందని చెప్పేసి మా వాళ్ళు అడుగుదామా అని చెప్పేసి అటు పక్కకైతే వెళ్ళారు. వాటి కాస్ట్ ఎంతో అడుగుదామనేసి. ఇక్కడ ఫ్లవర్ వాజెస్ చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇంట్లో డెకరేట్ చేసుకోవాలి అంటే మాత్రం ఈ ప్లేస్కి వచ్చేస్తే మనకి కావాల్సినవి అన్నీ అంటే అన్నీ అయితే దొరుకుతూనే ఉంటాయి. సో అలా అయితే ఈరోజు మీకైతే న్యూ టౌన్ బ్రిడ్జ్ కింద ఉన్న షాపింగ్ ప్లేసెస్ మొత్తం అయితే చూపించాను కదా. మీకు కనుక ఈ వీడియోని చూసినప్పుడు అవి ఇక్కడికి వచ్చి మీరైతే కొనరు, కాకపోతే కొన్ని ఐడియాస్ అయితే వస్తూ ఉంటాయి కదా వేటితో ఏం చేయాలనేది. ఇగో ఈ స్టూల్సే నచ్చాయంటండి, వాటిని వెళ్ళి అడిగారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అని చెప్పాడు. సెట్ మొత్తం ఫోర్ స్టూల్స్, మధ్యలో టీపాయ్ మొత్తం ఇచ్చేస్తా అని చెప్పారు. ఇక్కడ మట్టి కప్స్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మన ముందే బెడ్షీట్లకైనా, టీ షర్ట్స్కైనా, వేటికైనా, పిల్లో కవర్స్కైనా పెయింట్ చేసిస్తారు. ఇక్కడిక్కడే పెయింట్ చేసిస్తారు వాళ్ళు. మన ముందే వాళ్ళు ఎలా ఫ్యాబ్రిక్ పెయింట్ చేస్తున్నారు చూడొచ్చు, మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు ఏం చేయొచ్చు అనేది. ఇక్కడ బ్యాగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ బ్యాగ్స్ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. సో ఇలా అయితే ఇంకా ఇక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళిపోతున్నాము. ఏమైతే కొనలేదు, అబ్బా చూసినవన్నీ కొనాలి అంటే మన ఇల్లు సరిపోదు పెట్టడానికి, మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా సరిపోదు కదా. సో అలా మేము ఎప్పుడు బయటకు వస్తూనే ఉంటాం కాబట్టి ఎప్పుడైనా ఏదైనా నచ్చితే అలా ఒక్కొక్కటి తీసుకుని వెళ్తూ ఉంటాం. ఇక్కడ చెప్పులు కూడా, చెప్పులు చూడండి ఎన్ని వెరైటీస్లో ఉన్నాయో, ఇవి కూడా అక్కడి నుంచి వచ్చినాయి. సో ఇలా అయితే ఇప్పుడు న్యూ టౌన్ మేళా నుంచి బయలుదేరుతున్నాం. ఎంట్రన్స్ ఇటు కాదంట, మళ్ళీ ఇంకొంచెం దూరం అయితే నడవాలి. ఇక్కడ name boards, name plates ready చేస్తున్నారు. మనం పేరు చెప్పి సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు చేసేసి ఇస్తారు. బాగున్నాయి. ఇప్పుడైతే బ్రిడ్జ్ నుంచి ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడే చూడాలంటే మనకు two two three hours time పడుతుంది ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళాలంటే. మేము మీకైతే టెన్ మినిట్స్లో చూపించేసాను. సో అదే ఆ బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద మొత్తం షాపింగ్ ఏరియా ఉంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇటు పక్కనైతే ఇంకా మొత్తం ఫుడ్ ఐటమ్సే ఉంటాయి, ఇవి ఎప్పుడూ ఉంటాయి. ఇంకా న్యూ టౌన్ మేళా అంటే అది ఆ మేళా పెట్టినప్పుడు మాత్రమే ఉంటుంది, కానీ ఫుడ్ స్ట్రీట్లో మాత్రం ఫుడ్ ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మళ్ళీ రీజ్ మనకి ప్రతిదీ కూడా ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. మనకి వేరే పక్కన వ్యాన్స్లో ఉంటుంది, అటుపక్క అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తూ ఉంటారు. మేళా లోపల కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈ స్ట్రీట్లో మాత్రం మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఒక పక్క మెట్రో, ఇంకొక పక్క బ్రిడ్జ్, కింద షాపింగ్, చూడటానికి కూడా బాగుంటుంది. ఇగో మా వాళ్ళు బయటకు వస్తే మాత్రం తప్పకుండా అడిగేది ఒకటే, అది మోమో, చికెన్ మోమో వాళ్ళకి ఇష్టం. సో ఇప్పుడైతే చికెన్ మోమో తినేస్తున్నారు. మేమైతే బయట కూర్చొని ఇంకా కాసేపు ఇంకా న్యూ టౌన్ మేళాలోకి వెళ్ళిపోయామా, ఇంకా అక్కడ తిరగడానికే టైం సరిపోతుంది కదా. సో ముందు పిల్లలకి ఏముంది దాన్ని పెట్టేసామనుకోండి, ఆకలి లేకుండా ఉంటే చక్కగా తిరిగేస్తారు. ఇప్పటికే వన్ అవర్ తిరిగేసాం కదా, ఇప్పుడు మేళాలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. మన ఎగ్జిబిషన్స్ ఎలా ఉంటాయో అలానే ఉంటాయి, కానీ ఇది పెద్ద ఎగ్జిబిషన్. ఇక్కడ కొన్ని కొన్ని వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి. అన్ని ప్లేసెస్లో అన్నీ అయితే దొరకవు కదా. ఇక్కడ ఉన్న వెరైటీస్ ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజెస్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. బెంగాలీ బెంగాలీ శారీస్ వేరుంటాయి, మన శారీస్ వేరుంటాయి. మన టైప్ ఆఫ్ శారీస్ అయితే ఇక్కడైతే ఏమీ కనిపించవు. బెంగాల్ కాటన్ శారీస్ మన దగ్గర చాలా కాస్ట్ ఉంటాయి కదా. ఇక్కడ బెంగాలీ కాటన్ శారీస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఇక్కడ మనకి చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి మన మనతో కంపేర్ చేసుకుంటే. ఎవరైనా కలకత్తా వచ్చినప్పుడు బెంగాలీ కాటన్ శారీస్ కానీ, డిజైనర్ బెనారస్ శారీస్ కానీ ఇలాంటివి అయితే చూస్తూ ఉండండి. బెంగాలీ కాటన్ అయితే మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇక్కడ కాటన్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకో ఇక్కడ కూడా చూడండి, బ్యాంబూతో చేసినవి, వెదురుతో చేసిన బుట్టలు అవన్నీ ఉన్నాయి. నాకైతే ఈ ఫ్లవర్ వాజెస్ నచ్చాయి. వాటి మీద డిజైన్స్ ఇచ్చారు చూసారా, వినాయకుడి బొమ్మలు అవన్నీ కూడా. వీటి కాస్ట్ అయితే మనకి వన్ ఫిఫ్టీ నుంచి వాటి సైజుని తగ్గట్టుగా హండ్రెడ్ నుంచి ఉన్నాయి, హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా పెద్ద సైజ్ అయితే టూ ఫిఫ్టీ అని చెప్పారు. వచ్చేటప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడు పట్టుకొని ఎలా వెళ్తామని చెప్పేసి ఇంకా న్యూ టౌన్ మేళాలోకి అయితే ఎంటర్ అయిపోయామా. అబ్బా వెళ్ళామా, అన్ని షాపులు బట్టలు. చెప్పడానికైతే ఎగ్జిబిషన్, కానీ ఏ ఎగ్జిబిషన్లో అయినా పిల్లలు ఆడుకునే వాటికన్నా ఈ షాప్సే ఎక్కువైపోతున్నాయి కదా. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే చీరలు పెట్టేశారు. చీరలు అయితే బాగున్నాయి కదా. ఎలాగో మనం ఎక్కువ కట్టం కొనటం కూడా వేస్టే కదా. అలా చూసుకుంటూ అయితే ఏ డిజైన్స్ బాగున్నాయా అని చూసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతున్నాం. కాష్ ఇక ఇప్పుడు స్పెషల్ ఏంటంటే వింటర్ కదా, వింటర్కి సంబంధించిన డ్రెస్సులు అయితే ఎక్కువ ఉన్నాయి. కాశ్మీరీ షాల్స్ అని అవైతే ఎక్కువ ఉన్నాయి షాప్స్లో. అవే చూసుకుంటూ మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే బాగా అంటే బాగా ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఉన్నా ఇక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతాయి కాబట్టి మనం వేరు వేరు ప్లేసెస్కి వెళ్ళలేము. సో అలాంటప్పుడు ఏం చేస్తాం, ఒకే ప్లేస్లో ఎక్కడ ఏం దొరుకుతున్నాయో చూసుకొని ఆ ప్లేస్లో అయితే షాపింగ్ చేసుకుంటే మన టైం సేవ్ అవుతూ ఉంటుంది. కార్పెట్స్, వారణాసి కార్పెట్స్ అంట రెండు వేల చెప్తున్నారు, మరి ఎంతకు ఇస్తారో తెలియదులే కానీ క్వాలిటీ బాగుంది, చాలా మందంగా కూడా ఉన్నాయి. సో అలా వీటన్నిటిని చూసుకుంటూ చూసుకుంటూ పిల్లలతో వస్తే ఇంకా మనం ఏం కొన్నా కొనకపోయినా వాళ్ళ వాళ్ళ షాపింగ్ వేరే ఉంటుంది కాబట్టేసి మా అమ్మాయి ఇంకా అక్కడి నుంచి స్క్రాచ్ నోట్బుక్ అంట, దానికోసం అడగని షాప్ లేదు. తొందరపడేసి ఒక షాప్లో కొనేసాము. ఇక్కడ వీడు ఫిఫ్టీకి ఒక్క రూపాయి కూడా తగ్గించును అని చెప్పాడు. లోపలికి వెళ్తే అవి ట్వంటీ రూపీస్లోనే ఉన్నాయి. ఇవి లాగరు కదా కొన్నదాకా, ఫిఫ్టీ రూపీస్కి కొనేశారు. చీరల కలెక్షన్ అయితే ఇక్కడ ఇలా ఉంది.
ఇంకా ఇక్కడైతే క్రాకరీ ఐటమ్స్ ఉన్నాయి. వీళ్ళు భలే ఆఫర్ పెట్టారు, కానీ ఏం తీసుకున్నా కేజీ లెక్క తీసుకోవాలంట. కేజీ ఎంత త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ అలా. సో ఏది పట్టుకున్నా కూడా హాఫ్ కేజీకి తక్కువ లేదు, ఇంకా ఎక్కువే ఉంటాయేమో కొంచెం పెద్దవి పట్టుకుంటే. కేజీ లెక్క తీసుకున్నామంటే ఒకటో రెండో వస్తాయి కేజీకి కూడా. మనకి శా శారీస్ కూడా అలానే పెడతారు కదా, కేజీ లెక్క అని చెప్పేస్తారు. తీరా తీసుకునేసరికి అవి అవే అవే కాస్ట్ పడతా ఉంటాయి కదా. అక్కడ క్రాకరీ ఐటమ్స్ అయితే డిజైన్స్ అయితే బాగున్నాయి. ఇలా ఈ గిఫ్ట్ ఐటమ్స్ షాప్కి అయితే వచ్చామా, Seven thousand, eight thousand, fifteen thousand. అబ్బా చూడటానికైతే ఎంత బాగున్నాయో, తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే బాగుండు అన్నట్లున్నాయి. కానీ వాటి కాస్ట్ చూసేసరికి గప్చిప్గా బయటకైతే వచ్చేసాము. ఇంకా అలానే ఇంకా మేళాలో అలా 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 తిరుగుతూ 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 కొంచెం టైం పాస్ అవుతుంది. వాటన్నిటిని చూస్తూ ఉంటే మనం ఏం కొనాలో వాటి దగ్గరికి వెళ్ళి అయితే కొంచెం చూసుకో. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ అవన్నీ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి, కానీ పెద్దగా ఉంటాయి. పెద్దగా పెట్టుకునే పెట్టుకోవడం ఇష్టమైన వాళ్ళకి మాత్రం చాలా కలెక్షన్ దొరుకుతుంది ఇక్కడ. చిన్న చిన్నవి కావాలనుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువగానే దొరుకుతూ ఉంటాయి. నాకు ఎప్పుడు ఇక్కడ తక్కువగానే దొరుకుతాయి, నేను చిన్న చిన్నవి పెట్టుకుంటాను కాబట్టి. సో అలా మేళా అంతా తిరుగుతూ తిరుగుతూ నయనానందం అంటారు కదా, అలా చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే డిజైన్స్ చూసుకుంటూ, మనం ఎలాగో స్టిచ్ చేస్తాం కదా, ఓ కొత్త కొత్త డిజైన్స్ ఏమొచ్చాయా అని చూసుకుంటూ డిజైనర్ బ్లౌజ్ షాప్ దగ్గరకు అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి అయితే కొన్నిటినైతే కొన్ని బ్లౌజెస్ని అయితే అడిగాము. సో థౌజండ్కి తక్కువగానే ఉన్నాయి, అంటే డిపెండ్స్ ఆన్ దాని డిజైన్ని బట్టి అలా అయితే కాస్ట్ చెప్తా ఉన్నారు. కానీ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనం తీసుకొని బయట స్టిచ్ చేయించిన స్టిచ్ చేయించడానికి designer blouse five hundred to six hundred depends on దాని డిజైన్ని బట్టి తీసుకుంటున్నారు కదా. డిజైనర్ బ్లౌజెస్లో కూడా అంతే ఉన్నాయి. మళ్ళీ దానికి క్లాత్ తీసుకొని, లైనింగ్ తీసుకొని, స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్నీ కలిపితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ బ్లౌజ్కే అవుతుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ మనకి బిలో థౌజండ్లో ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి. బ్లౌజెస్ అయితే అలా చూసేసి డిజైన్స్ కొన్ని చూసేసి మైండ్లో అలా రిజిస్టర్ చేసుకొని వచ్చేసాను, నెక్స్ట్ టైం స్టిచ్ చేసుకునేటప్పుడు అలా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో అలా కుషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. అన్నిటిని చూసుకుంటూ చూసుకుంటూ చివరికి పాన్ షాప్ దగ్గరకు వచ్చి ఆగాము. డ్రై పాన్ లీఫ్తో చేసిన పాన్ ఉందని చెప్పారు, బాగుంటుంది కదా అని చెప్పేసి అదొక డబ్బా అయితే తీసేసుకున్నాము. ఇంకా అలా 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 ఇక్కడ జ్యువెలరీస్ అన్నీ వాళ్ళు క్లాత్తో చేసిన బ్యాంగిల్స్ ఉన్నాయి, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి కాబట్టి గొలుసులు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని చూసుకుంటూ చూసుకుంటూ కాసేపు అలా టైం పాస్ చేసేసి చివరికైతే ఇక్కడ స్వీట్ పికిల్స్ అంట. మన దగ్గర తీయగా ఉండే పికిల్స్ చాలా తక్కువగా తింటారు, ఎవరో కొంతమంది మాత్రమే. ఇక్కడ అన్ని స్వీట్ పికిల్స్ ఉన్నాయి, అప్పడాలు, చిప్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ బొమ్మలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్
దాకా కాస్ట్ అయితే ఉన్నాయి. సో అలా వీటన్నిటిని చూసుకుంటూ ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా బొమ్మలు చూడటానికైతే. సో అలా చూసుకుంటూ బ్యాగ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి. సో అవంతా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి బ్యాగ్ సైజుని బట్టి. సో అలా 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 ఇంకా ఇక్కడ దాకా వచ్చాక ఎగ్జిబిషన్లో రైడ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా చూడాలి కదా. వాటి దగ్గరకు అయితే వచ్చేసాము. మొత్తం త్రీ లైన్స్లో షాప్సే ఉన్నాయి. ఆ షాప్స్ తిరగటానికే మాకు two to three hours time పట్టింది మొత్తం ఇక్కడ లోపల లోపల తిరగటానికి. ఫ్యాన్సీ ఐటమ్స్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. సో మాకు నచ్చినవి అలా కొన్ని కొన్ని తీసుకొని అలా అయితే ఇంకా ఇక్కడ వరకు అయితే ఇక్కడ కూడా డిజైనర్ బ్లౌజ్ కలెక్షన్ ఉంది చూడండి. ఒకసారి ఒక లుక్ వేసామనుకోండి వాటి మీద మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది కదా. సో ఇవి seven hundred eight hundred design బట్టి ఉన్నాయి. మనం క్లాత్ కొని తీసుకోవాలన్నా చాలా అయిపోతుంది కదా. ఇప్పుడు స్టిచ్ చేయించే వాళ్ళందరికీ తెలుసు కదా ఎంతెంత కాస్ట్ ఉంటుందో అని చెప్పేసి. ఇక్కడ జ్యువెలరీ అయితే హండ్రెడ్, ఏది తీసుకున్నా హండ్రెడ్ అని ఉన్నాయి చెవలవి, కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి స్టోన్ వర్క్ వచ్చేసి. ఓకే పర్లేదు, రీజనబుల్లే అనిపించింది. తర్వాత రైడ్స్ దగ్గరకు వచ్చేసాము.
హంటెడ్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసామా. ముందు వెళ్తాం వెళ్తాం అన్నారు, బయట నుంచి ఆ సౌండ్స్ వినేసి బామ్మ మేము ఇంకా వెళ్ళం మమ్మీ అని చెప్పేసి గొడవ. ఇంకా అలా ఇప్పుడు దాకా అయినా తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇప్పటికే అలసిపోయాం. అలా కుల్ఫీ దగ్గరికి అయితే వచ్చేసాము. వింటర్ అయినా సమ్మర్ అయినా పిల్లలతో వచ్చినప్పుడు ఇంకా తప్పదు కాబట్టి ఇక్కడికైతే వచ్చేసాము. Thirty rupees. Taste అయితే చాలా బాగుంది. ఇక్కడ తినే వాళ్ళకన్నా వీడియోస్ తీసుకునే వాళ్ళు మళ్ళాగా ఎక్కువ వాళ్ళే ఉన్నారు. సో అలా అయితే ఈరోజు అయితే న్యూ టౌన్లో ఎగ్జిబిషన్ మేళా, బ్రిడ్జ్ కింద షాపింగ్, చాలా ఐటమ్స్ మీకు చూపించాను కదా. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది. ఇలా షాపింగ్ ఏరియాస్కి వచ్చినప్పుడు దబదబా ఫాస్ట్గా అయితే అలా చూపించలేం కదా. మొత్తం ఇంట్లో ఉండి చూస్తున్నారు, మేము నాలుగు గంటలు తిరిగాము, మీకు ఇది హాఫ్ అన్ అవర్లో చూపిస్తున్నామంటే అట్లీస్ట్ నయనానందం చూసన్నా సంతోషపడాలి కాబట్టి ఎలాంటి ఐటమ్స్ ఉంటాయా ఇక్కడ అనేసి. సో ఇదైతే ఈరోజు వీడియో. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thanks for watching my videos. Like, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.